డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జీఎంసీ బాలయోగి గ్రౌండ్లో అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీజన్ ఎయిట్ క్రికెట్ పోటీలు నిర్వహించారు. రెండు వందల యాభై మంది పాల్గొన్నారు. ఫైనల్లో సి టీం ఛాంపియన్గా కప్పు గెలుచుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెరుకూరి సాయిరాం హాజరయ్యారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆక్వా అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు అమలాపురం ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నిర్వహింపబడిన ఈ క్రికెట్ సీజన్కి విచ్చేసిన వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది పదమూడు సంవత్సరాలుగా అమలాపురం నిర్వహింపబడుతుంది. ఈ పదమూడు సంవత్సరాల్లో అనేక సాంఘిక కార్యక్రమాలు చేసాం. అదేవిధంగా ఈ క్రికెట్ సీజన్ అనేది ఏడు సంవత్సరాలు రన్ చేసాం. ఇది ఎనిమిదవ సీజన్. ఇది ఎనిమిదవ సీజన్ లో పది టీంలు ఉన్నాయండి. పది టీంలు రెండు రోజులు లీగ్ మ్యాచ్లు నిర్వహించాం. ఈ మూడవ రోజు సెమీస్ నిర్వహించి ఫైనల్ మ్యాచ్ నిర్వహించి ఫైనల్లో సిటీ విన్నర్ గా నిలిచింది. ఎందుకంటే ఆక్వా ప్రొఫెషన్ అనేది రోజు కూడా టెన్షన్ తో కూడుకున్న ఉద్యోగాలు మావి. కొద్ది మానసిక ఉల్లాసం కోసం ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది గెట్ టుగెదర్ అన్నది మేము కండక్ట్ చేస్తుంటాం. దీనికి సహకరించిన డీలర్స్ కు మరియు అనేక మేత కంపెనీలు, మెడిసిన్స్ కంపెనీకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఈ ఆక్వా అసోసియేషన్ అనేది మాకు ఒక వచ్చిన గెస్ట్లు సారెం గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. ఒక శాశ్వత బిల్డింగ్ అనేది మాకు కావాలని మేము స్థలం వారిని కోరాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు.
Amalapuram aqua professional welfare association వారు విజ్ఞప్తి చేసిన విధంగా తప్పనిసరిగా వాళ్ళు ఒకసారి నాకు పేపర్ పరంగా మీరు రాసుకుని వస్తే వీళ్ళకి ఒక అసోసియేషన్ బిల్డింగ్ కోసం సైట్ ఏర్పాటు చేసే ప్రభుత్వం నుంచి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. మాక్సిమం అది కృషి చేసే ఎట్టి పరిస్థితుల్లో అది ఎంపీ దృష్టిలో, ఎమ్మెల్యే దృష్టిలో ఒక అధిష్టానాన్ని కూడా తీసుకెళ్లే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఏర్పాటు చేసే ప్రయత్నం నేను నా కృషి తప్పనిసరిగా ఉంటుందని మీ అందరికీ మాటిస్తాను. అదే విధంగా మన ఆక్వా రైతులకు కానీ వీళ్ళకి కానీ ఒక డొమెస్టిక్ మార్కెట్ మనం ఎక్స్పోర్ట్ చేసుకుని ఇతర దేశాల మీద డిపెండ్ అయ్యే కన్నా మన ప్రభుత్వం మన మన స్టేట్ లోనే మన రాష్ట్రంలో ఒక మార్కెట్ మార్కెట్ మన మన సొంత మార్కెట్ మనమే క్రియేట్ చేసుకుని మన రాష్ట్రంలోనే మన బిజినెస్ పెంచుకునే విధంగా ఇండియా వైడ్ మొత్తం ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రభుత్వం.